మన ప్రాంతం అంతా కూడా వ్యవసాయ రంగ ప్రాంతం, వర్షాలు కురిస్తే తప్ప పంటల ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామికంగా అభివృద్ధి నోచుకున్నటువంటి ప్రాంతం మన కావలి ప్రాంతం. అటువంటి ప్రాంతానికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 2018లో దామారం ఎయిర్పోర్ట్ని తీసుకొచ్చి ల్యాండ్ అక్విజిషన్ ద్వారా 1198 ఎకరాలు ల్యాండ్ తీసుకొని మన ప్రాంతంలో ఎయిర్పోర్ట్ కానీ నిర్మాణం చేస్తే ఎక్కడ ఎయిర్పోర్ట్ ఉంటే అక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి కాబట్టి ఈ ప్రాంతం ఇండస్ట్రియల్ కారిడార్గా రూపుదిద్దడానికి నాంది పలికినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా కావలికి ఉత్తర వైపున రామాయపట్నం తీసుకొస్తే అక్కడ రామాయపట్నం ద్వారా దాదాపు 4500 ఎకరాలకి ఇండస్ట్రీస్ కారిడార్ తీసుకొస్తే అక్కడ కూడా కొన్ని వేల ఇండస్ట్రీస్ వస్తే మన ప్రాంతంలో 1,00,000 మందికి ఉద్యోగ రూపకల్పన జరుగుతుంది. స్థానికంగా మన ప్రాంతంలో యువకులందరూ కూడా ఉద్యోగ రూపకల్పన జరుగుతుంది. ఎక్కడో తల్లిదండ్రులను వదిలిపెట్టి ఎక్కడో దూర ప్రాంతాలకు పోకుండా స్థానికంగానే మన ముందు మన ప్రాంతంలోనే మన ముందే కళ్ళ ముందు నివసిస్తూ మన ముందే ఉద్యోగాలు చేసే అవకాశాన్ని కల్పించినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అనే విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున అవన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. రైతులు ఇచ్చిన పొలాలన్నీ కూడా పంట పొలాలు, అప్పటి వరకు వరేసుకున్నటువంటి సాగుబడి చేస్తున్నటువంటి పొలాల్ని ఈరోజు విమానాశ్రయానికి ఇస్తే గౌరవ ఎమ్మెల్యే గారు దాన్ని గుంటలు చేసి గ్రాములు అమ్ముకుంటున్నటువంటి దుస్థితిలో ఉన్నటువంటి వైసీపీని ఎండగట్టాల్సినటువంటి అవసరం మనందరి మీద కూడా ఉందనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోమని సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. మన ప్రాంత అభివృద్ధి మీద, ఈ వాటర్ మేనేజ్మెంట్ మీద, కావలి కాలువ మీద, డిఎం ఛానల్ మీద, ఈ రోజు ఇక్కడ ఉన్న రోడ్లు గుంటలమైనటువంటి రోడ్ల మీద కానీ ఏ ఒక్క రోజు కూడా ఎమ్మెల్యే ఎప్పుడన్నా రివ్యూ చేయడం కానీ, ఎక్కడన్నా ఒక తట్ట మట్టి వేయటం కానీ, ఒక రోడ్డు వేయటం కానీ, మన ప్రాంత నీళ్లు రాకపోతే ఇబ్బందుల కోసం రైతులు అలమటిస్తుంటే ఏ ఒక్క రోజు కూడా రైతుల కాలువల మీద తిరిగిన పరిస్థితి లేనటువంటి ఎమ్మెల్యే మన కావలికి 3 సార్లు అవకాశం కల్పించారు, 2 సార్లు గెలిచారు. దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా, నేను ఒక రైతు బిడ్డగా, పేదవాడి కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా, రైతులు సాధక బాధలు తెలిసిన వ్యక్తిగా, రైతు ఏ బాధలు అయితే అనిపించాడో అన్ని బాధలు అనిపించిన వ్యక్తిగా నేను కూడా రైతు కుటుంబంలో పుట్టాను కాబట్టి ఒక రైతు బిడ్డగా నాకు ఒక అవకాశాన్ని కల్పించండి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు దగదర్తిలో మేజర్ ప్రాంతం అంతా కనిగిరి రిజర్వాయర్ కింద ఉంది. కానీ కనిగిరి రిజర్వాయర్ పూడి కింద నిండిపోయి సమయానికి మనం నార్లు పోసుకోలేని స్థితిలో ఉన్నాం. కావలి కాలువ కింద ఆరు పంచాయతీలు ఈరోజు ఉన్నాయి. కావలి కాలువ నీళ్లు వదిలితే తప్ప పంచాయతీల్లో వరి నాళ్ళు పోసుకునే పరిస్థితి ఉంది. ఈ రోజు మీరు అందరూ కూడా ఆలోచించండి. నెల్లూరు ప్రాంతం అంతా కూడా ఈ రోజు రియల్ ఎస్టేట్ రూపంలో, అదేవిధంగా ఇండస్ట్రీస్ రూపంలో, తర్వాత కృష్ణపట్నం పోర్టు రూపంలో దాదాపు 40,000 ఎకరాలు ఆయకట్టు తగ్గిపోయింది. రొయ్యల గుట్లు ఏర్పడ్డాయి. ఆ 40,000 ఎకరాలు మన కావలికి తీసుకొచ్చే దాంట్లో వేమిరెడ్డి ప్రభాకర్ గారిని, రవిచంద్రుని, బేదార్, అదేవిధంగా మాలపాటి సుబ్బానాయుడు గారు కలుపుకుని మన ప్రాంతాన్ని ఆయకట్టు ప్రాంతంగా తీర్చిదిద్ది అన్ని కూడా మన ప్రాంతానికి నీళ్లు వచ్చేదానికి కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, సోదరులారా, ఈ రోజు అందరూ కూడా వైసీపీ వాళ్ళు ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. బాబు వస్తున్నాడు, పథకాలు పోతాయని. పథకాలు పోవని విషయాన్ని తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా గంటాపదంగా చెప్పాల్సిన అవసరం ఉందని కూడా దయచేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇదే కాదు, మన బాబు వస్తే, మన బాబు ముఖ్యమంత్రి అయితే ఎక్కడ నీవు యువత నిర్వీర్యం అయిపోతున్నారు. ఈ రోజు చదువుకున్నారు, వాళ్ళకి ఉద్యోగాలు లేవు, తల్లిదండ్రులు ఏమో చదువుకున్నావు కాబట్టి నువ్వు ఎందుకు ఉద్యోగం చేయటం లేదంటున్నారు. బిడ్డలేమో ఉద్యోగాలు లేక అలమటిస్తున్నారు, చెడు అలవాట్లకు బానిసలు అవుతున్నారు. అటువంటి బిడ్డలను ఆదుకోవడానికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కరువు భత్యం కింద ఈ రోజు పిల్లలందరూ కూడా ప్రతి నెల 3000 రూపాయలు ఇచ్చినటువంటి జీవన భృతిని ఇస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలనే విషయాన్ని కూడా దయించి మీకు, మీ బంధువులకి, మీ చుట్టాలకి, మీ పక్కింటి వాళ్ళకి చెప్పి తెలుగుదేశం ఆదరించమని చెప్పండి అని మిమ్మల్ని పేరు పేరున కోరుకుంటున్నా. ఈ రోజున మన మహిళలు భర్తలు సంపాదిస్తే ఆ సంపాదనతో కుటుంబం పోషించలేక ఇంట్లో ఉన్నటువంటి ఇళ్ళను కూడా ఈ రోజు రోడ్డెక్కి ఏదో ఒక దాన్ని కూలి పనికో ఎక్కడికో దూర ప్రాంతాలకు పోయి ఏదో ఒక పనులు చేసుకుంటున్నారు. అటువంటి ఆడవాళ్ళ కోసం, అటువంటి మహిళలను ఆదుకోవాల కోసం ఈ రోజున ఎక్కడ బస్ ఎక్కినా వాళ్ళందరూ కూడా ఉచితంగా తీసుకుపోయి గమ్యాన్ని చేర్చేటువంటి బాధ్యతని చంద్రబాబు నాయుడు తీసుకోబోతున్నాడు. ప్రతి ఒక్క మహిళని ఉచితంగా బస్సుల్లో తీసుకుపోతున్నాడు. కాబట్టి ఆయనను ముఖ్యమంత్రిగా చేసుకుందాం అనే విషయాన్ని కూడా మీరందరూ కూడా తెలియజేయమని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మనందరం వ్యవసాయ కుటుంబీకులం. ఈరోజు నార్లు పోయాలంటే నారు రేట్లు పెరిగిపోయినాయి, ఫర్టిలైజర్ రేట్లు పెరిగిపోయినాయి, పెస్టిసైడ్ రేట్లు పెరిగిపోయినాయి, డీజిల్ రేట్లు పెరిగినాయి, ట్రాక్టర్ రేట్లు పెరిగినాయి, దుక్కు దున్నితే ఖర్చు పెరిగిపోయింది. కానీ గిట్టుబాటు ధర లేక రైతులు అలమటిస్తున్నారు. ఆ రైతులకు ఎంతో కొంత ఆధారంగా ఉండాలని ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయలు రైతుల పాలిట ఇవ్వబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం మాకు ఒక అవకాశం కల్పించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా మహిళలు ఈ రోజు అందరు తలెత్తుకుని తిరుగుతున్నారు. మహిళలకి ఏదైనా దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది ఒక్క చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని.
రేపు కాబోయే ఎమ్మెల్యే మాట్లాడినట్టు నేను మాట్లాడలేను, అది మా వల్ల కాదు. క్రిష్ణారెడ్డి గారు మీరు ఎమ్మెల్యేని చేసుకోండి, బ్రహ్మాండంగా మాట్లాడాడు, ప్రతి ఒక్కటి కూడా మీకు అన్ని క్లుప్తంగా చెప్పాడు. సో మీ అందరూ కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, క్రిష్ణారెడ్డి గారిని ముట్టుకు గెలిపిండి. తర్వాత మాలేపాటి బ్రదర్స్ ఈరోజు చూపించిన అభిమానం చాలా గొప్ప విషయం. ఈరోజు మొదటిసారి నేను దగదర్తి రావడం, మీ అందరినీ చూసి, మీ సంతోషాన్ని చూసి నాకు ఈరోజు మామూలుగా నిద్ర పట్టదు, కానీ ఈరోజు బ్రహ్మాండంగా నిద్ర పట్టదు మిమ్మల్ని అందరిని చూసి. మీ అందరి సంతోషం చూస్తుంటేనే ఒక ఆనందం. మాలేపాటి బ్రదర్స్ మీ అందరూ ఎంత ఎంత గొప్ప విషయం, మీ ఇంతమందిని 2 గంటలు, 2 3 గంటల నుంచి మీ అందరు ఉండారంటేనే అదే మీరు చూపించే అభిమానం ఆ ఫ్యామిలీ మీద. నేను ఒక్కటి చెప్తున్నాను, నన్ను ఎంపీగా మీరు గెలిపించండి, ఢిల్లీ పంపించండి. ఈ ఎయిర్పోర్ట్ అనేది దగదర్తిలో తప్పకుండా మళ్ళీ తీసుకొస్తాం. ఎయిర్పోర్ట్ ఈ ఎయిర్పోర్ట్ కానీ మనం తెచ్చుకోగలిగితే ఈ చుట్టూ గ్రామాలంతా కూడా చాలా మంది పిల్లలు ఉద్యోగాల కోసం ఎక్కడికో సిటీలో పోయి ఎత్తుక్కుంటున్నారు. అదే ఎయిర్పోర్ట్ అనేది వచ్చిందంటే ఇండస్ట్రీస్ ఒకటి తప్పకుండా ఇక్కడ వస్తాయి. కావలి చుట్టూ బ్రహ్మాండమైన పరిశ్రమలు వస్తాయి. దాంతో మీకు ఎంప్లాయ్మెంట్ కూడా చాలా మంది నిరుద్యోగులకి అందరికి కూడా వసతి కల్పిస్తాము. సో మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓటేసి ఎంపీగా నన్ను గెలిపిండి, కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా మీరు ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ, ఇప్పటికే చాలా సమయం మీ అందరూ ఉండడమే గొప్ప. 3 గంటల నుంచి కూర్చోన్నారు. అదే మీకుండే అభిమానం మాలేపాటి బ్రదర్స్ మీద. ముగ్గురు జై మాలేపాటి. ఇంకా మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చూడాలా. సో మనందరము అతన్ని గెలిపించాలంటే మనం కృష్ణారెడ్డి గారిని గెలిపించాలా. అప్పుడే మనం చంద్రబాబు నాయుడిని గారిని కుర్చీలో కూర్చోబెట్టగలుగుతాం, ముఖ్యమంత్రి కుర్చీలో. సో మీ అందరూ కష్టపడి ఈ ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ కష్టపడి ఏమన్నా మనస్పర్ధలున్నా మర్చిపోయి ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి మా ఇద్దరిని, కృష్ణారెడ్డి గారిని నన్ను గెలిపించాలని కోరుకుంటూ మీ అందరి అభిమానాలు చాలా సంతోషం. మళ్ళీ కూడా మీ దగదర్తికి మాలేపాటి బ్రదర్స్ వాళ్ళ దీంతో మళ్ళీ వస్తాను కూడా.